నెల్లూరు నగరంలోని నోవా బ్లడ్ బ్యాంక్ సెంటర్ నందు స్వాన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో క్యాన్సర్తో బాధపడుతున్న పేషెంట్కి నెలకు సరిపడా సరుకులు పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా district youth officer Mahender Reddy Shivaji youth foundation chairman Mopuru Bhaskar Naidu బ్రహ్మాస్ educational charitable trust గాలాజు నాగమణి విచ్చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్పాన్ ఆర్గనైజేషన్ గత కొన్ని సంవత్సరాలుగా వివిధ సేవా కార్యక్రమాలు నెల్లూరు జిల్లాలో చేపట్టడం జరిగింది గతంలో స్పాన్ ఆర్గనైజేషన్ నుంచి ఎన్నో రక్తదాన శిబిరాలు నిర్వహించారు ప్రతి నెల కూడా ఒక పేషెంట్ని తీసుకుని వాళ్ళ గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసి ఈ టీం అంతా ఒక టీ ఒకటి పది రూపాయలు ఖర్చు పెడితే తాగే ఈ రోజుల్లో ఆ పది రూపాయలు దాచుతూ ముప్పై రోజుల్లో మనిషికి మూడు వందల రూపాయలు వేసుకొని వాళ్ళ స్వశక్తితో సంపాదనతోని ఆ డబ్బుని వాళ్ళు అనవసరంగా ఖర్చు చేయకుండా ఇలాంటి కార్యక్రమాలకి ఖర్చు పెట్టడం నిజంగా హర్షించదగ్గ విషయం అలాగే ఈ కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ మహేందర్ రెడ్డి గారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఫ్యూచర్లో కూడా స్పాన్ ఆర్గనైజేషన్ ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం రానున్న రోజుల్లో స్పాన్ ఆర్గనైజేషన్ నుంచి ఎలాంటి కార్యక్రమాలకి సహాయ సహకారాలు కావాలన్నా మన శివాజీ యూత్ ఫౌండేషన్ నుంచి బ్రహ్మాస్ ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి సురేష్ గారు మిగతా మిత్రులు సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్తామన్నారు ఈ కార్యక్రమానికి ముందు నడిపిస్తున్నటువంటి నీలకంఠ భానుతేజ్ రెడ్డి వాళ్ళ టీం మెంబర్స్ అరుణ్ చందు జన అఖిల్ ఈశ్వర్ మౌనిక అభినందనలు తెలిపారు
అందరికీ నమస్కారం స్పాన్ ఆర్గనైజేషన్ గత కొన్ని సంవత్సరాలుగా వివిధ రకాలైన సేవా కార్యక్రమాలను నెల్లూరు జిల్లాలో చేపట్టింది గతంలో స్పాన్ ఆర్గనైజేషన్ నుంచి ఎన్నో రక్తదాన శిబిరాలు నిర్వహించినారు అలాగే ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఎన్నో విగ్రహాల క్లీనింగ్ పట్టించుకోని విగ్రహాలని క్లీనింగ్ కూడా ఈ సంస్థ చేపట్టింది రీసెంట్గా కూడా ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్లో సుమారు డెబ్బై మంది రక్తదానం చేస్తున్నారు అలాగే వీళ్ళు క్యాన్సర్ విక్టిమ్స్కి ప్రతి నెల కూడా ప్రొవిజన్స్ని ఒక పేషెంట్ తీసుకొని వాళ్ళ గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసి తర్వాతనే ఈ టీం అంతా కలిసి వాళ్ళకి వాళ్ళ ఒక టీ టెన్ రూపీస్ ఖర్చు పెడితే ఒక టీ తాగుతాము ఆ టెన్ రూపీస్ ప్రతిరోజు దాస్తూ ముప్పై రోజులు మనిషికి మూడు వందల రూపాయలు వేసుకొని వాళ్ళ స్వశక్తితో వాళ్ళ సొంత సంపాదనతోనే ఈరోజు యంగ్స్టర్స్ అయినా అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నా ఎంప్లాయ్మెంట్ ఉన్నా కూడా ఆ డబ్బుని వాళ్ళు అనవసరంగా వేస్ట్ చేయకుండా ఇలాంటి కార్యక్రమాలకి ఖర్చు పెట్టడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం అలాగే ఈ కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ ఏ మహేందర్ రెడ్డి గారు విచ్చేశారు వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫ్యూచర్లో కూడా సార్ స్పాన్ ఆర్గనైజేషన్ నుంచి మీతో కలిసి ఎన్నో కార్యక్రమాలు చేయాలని మేము కోరుకుంటున్నాము అలాగే ఇంపాక్ట్ అనే కార్యక్రమం సుమారు ఒక పదిహేను వందల మందితో నెహ్రూ యూత్తో కలిసి మనం చేయాలని కూడా ఒక ఆలోచనలో ఉన్నాము రానున్న రోజుల్లో స్పాన్ ఆర్గనైజేషన్ నుంచి ఎలాంటి కార్యక్రమాలకి సహాయ సహకారాలు కావాలన్నా కూడా అటు శివాజీ ఫౌండేషన్ నుంచి బ్రహ్మాస్ ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి అలా సురేష్ గారు మిగతా మిత్రుల సహాయ సహకారాలతో ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నటువంటి నీలకంఠం భానుతేజ రెడ్డి గారు వీళ్ళ కుటుంబం అంతా రక్తదాతలే వీళ్ళ నాన్నగారు నీలకంఠం శ్రీనివాసరెడ్డి గారు నూట మూడు సార్లు రక్తదానం చేస్తున్నారు ఈ బాబు కూడా సుమారు నలభై మూడు సార్లు రక్తదానం చేస్తున్నారు వాళ్ళ టీం మెంబర్స్ అంతా ఈ రోజు ఇక్కడికి వచ్చినారు జన అరుణ్ చక్రి, షణ్ముఖ్, ఈశ్వర్, అఖిల్ ఇలా మిత్రులతో కలిసి ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం ఈరోజు చాలా హర్షించదగ్గ విషయం. మరెన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. Thank you so much.
ఆ, అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏ మహేంద్రారెడ్డి, డిస్టిక్ యూత్ ఆఫీసర్, మేరా యువ భారత్, నెల్లూరు నుంచి. ముఖ్యంగా ఈరోజు మనకి స్వాన్ ఆధ్వర్యంలో, భాను తేజ ఆధ్వర్యంలో ముఖ్యంగా క్యాన్సర్ బాధితులకు గ్రాసరీస్ అలాగే ఆర్థిక సాయం అందించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అని మనము మన భారతదేశ సంస్కృతితో నేర్చుకుంటూ ఉన్నాం. అలాగే ఎదుటి వాళ్ళ కష్టాలను చూసి చలించి మనం సహాయం చేయడం అన్నది ప్రతి ఒక్కరు అవసరం. ఎందుకంటే కష్టాల్లో ఉన్న మనిషిని ఆదుకోవటమే మనం ఒక టెంపుల్కి వెళ్ళి పూజ చేసిన దానికంటే గొప్ప విషయం. ఎందుకంటే ప్రతి మనిషిలోన ఒక దేవుడు ఉంటాడని నమ్మే సిద్ధాంతం మన భారతదేశ సంస్కృతి. కాబట్టి ఆపదలో ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరూ మీకు తగినంత సహాయం చేయటంలో ముఖ్యంగా ఈ స్పాన్ అలాగే నోవా బ్లడ్ బ్యాంక్ ఎప్పుడు ముందుంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేకూరేటట్టు వాళ్ళకి సహాయం చేసే సపోర్ట్ని ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో ఉండి ప్రతి ఒక్కరిని మనం మనిషిని మనిషిలాగా చూడటం ఇప్పుడు ఈ సమాజంలో తగ్గుతుంది. అలా కాకుండా ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో ఉండి అందరినీ సోదరభావంతో చూస్తూ వాళ్ళని మనం ఆ, ఆపద ఉన్నప్పుడు మేము ఉన్నాము అనే అభయహస్తం ఇవ్వగలిగినప్పుడే మనిషి మానవత్వాన్ని చాటుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు మీకు తగినంత మీ చుట్టుపక్కల ఉన్న ఆ సమస్యలను కొద్ది పరిష్కరించుకోవడానికి, మీ పక్కన ఉన్న వాళ్ళకి సహాయం చేయడానికి ప్రతి ఒక్కరు తోడ్పడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you అండి. సెలవు.
సంస్థ నుంచి మాట్లాడుతున్నాం. రోజుకి పది రూపాయలు అనే టీ కాన్సెప్ట్ తీసుకొని నేను, నా స్నేహితులు అందరం కలిసి నెలకి ఒక మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు సేవ్ చేసుకొని క్యాన్సర్తో బాధపడుతూ, క్యాన్సర్ వల్ల ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులకి నెలకు కావాల్సిన నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయాన్ని అందజేస్తే వాళ్ళ కుటుంబాల్లో ఒక మనోధైర్యాన్ని కల్పించాలన్న ఉద్దేశంతో, కేవలం ఒక మనోధైర్యాన్ని కల్పించాలన్న ఉద్దేశంతో మాత్రమే మేము ఈ- ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా నాన్నగారికి, అదేవిధంగా మోపూరు భాస్కర్ నాయుడు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి డిస్టిక్ యూత్ ఆఫీసర్ గారికి, నాగమణి గారికి, నా స్నేహితులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ పేరండి?
నా పేరు భానుతేజ అండి, భానుతేజ.